నమస్తే, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి చాలామంది ముడత ఎక్కువగా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లోన, ఏ మందు వాడుకోవాలని అయితే అడుగుతున్నారు అనమాట. నాకు వాట్సాప్ ద్వారా కూడా చాలామంది ఫోటోలు అయితే పెట్టారు. ఇప్పుడు సింజెంటా కంపెనీది plesiva అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈ plesiva వచ్చేసి దీంట్లో టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే సయాంత్రనిపోలు 7.3, అలాగే డైఫెన్థ్రాన్ వచ్చేసి 36.4, అంటే మనకు పెగాసస్ అలాగే సాయంత్రనిపోలు రెండు కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది ముడతకైతే మంచి మందని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి వచ్చేసి మనం 250 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం ఎలా స్ప్రే చేసుకోవాలంటే ముందుగా మనం వాన లేని టైంలో చూసి స్ప్రే చేసుకోండి. ఎందుకంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అనమాట ఇది. ఎందుకంటే మనకు 2 in 1గా పనిచేస్తుంది, అంటే రెండు టెక్నికల్గా ఉంటాయి అనమాట. మనకు ముడత అలాగే లైట్గా గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లోకి కాంబినేషన్గా మనకు యాంబిషన్ అన్న వేసుకోండి, లేదంటే ఇసాబిన్ అన్న వేసుకోండి, లేదంటే బయోవిటా మీకు అవైలబిలిటీ ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు చాలా మటుకు పోషక లోపాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. చాలామంది 273 కానీ, 2043 కానీ, 355 కానీ, 341 కానీ ఇలా చాలా సెగ్మెంట్లు అయితే వేసుకున్నారనమాట. సెగ్మెంట్ ప్రకారం మనం మందులు చూసుకున్నట్లయితే చాలా ఏరియాలలో, కొన్ని కొన్ని ఏరియాలలో చాలామంది మందులు అయితే కొట్టుకున్నారు. అవి పెద్దగా రిజల్ట్స్ కనిపించలేవన్న ఆతృతతో చాలామంది అనేక సార్లు పిచికారి చేసుకున్నారు. ఇది మనం స్ప్రే చేసుకున్నట్టయితే ముడత అయితే ఖచ్చితంగా అయితే పగులుతుందనమాట. ఇది తక్కువ ధరలో అంటే మనకు 1300 నుంచి 1400 లోపల అయితే అవైలబిలిటీ ఉంటుందన్నమాట. రెండు టెక్నికల్ ఉన్నాయి కాబట్టి మంచిగా అయితే వర్క్ అవుతుంది. మనం దీనికి పురుగు కూడా లైట్గా ఉన్న వెళ్ళిపోతుంది. మనకు ఇది మంచి మందని అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది రైతులు అనేక మందులు స్ప్రే చేస్తున్నారు. ఇది ఒకసారి స్ప్రే చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.